Then I said, ఇప్పుడు నేనే ఉండాలి తాడిపత్రిలో, ఎవరినో ఒకరు చేసుకోండి మీరే. తాడిపత్రి నన్ను పెంచి పోషించింది. ఆ ఊరికి నేను ద్రోహం చేయను, నేను సెలెక్ట్ చేసిన వాళ్ళు కూడా ద్రోహం చేయరు అని గట్టి నమ్మకంతో నేను ఎలా అంటే ఎంత పెద్దోడున్నా ఏమన్నా కానీ what I feel correct దాని ద్వారా పోతాను. ప్లస్ కనపచ్చింది రాగిని, నాయనకైతే భూమా వాళ్ళు సరిపోదు, నిజంగానే సరిపోదు. ముందు బాగుండ్రి, మా పాలిటిక్స్ ఉన్నాయి చూడు, దాంట్లో మేము కొద్దిగా డిఫర్ అవుతాం. I said no, Bhuma సరిపోదు నాకు. అంతో ఇంత మార్కెటింగ్ పేరు తేగల వ్యక్తి ఎవర్రా లేడీలు అనుకుంటే ఆ అమ్మాయి కనిపించింది. నిజం, ఒమ్ము చేయదు. She will work hard. ఎందుకంటే ఆ అమ్మాయి బిహేవియర్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను క్యాల్కులేట్ చేస్తా పోతే she has that guts. నువ్వు పోతావురా జిమ్కి, మీ మామ brought her 100% she will prove that she number one. ఇంకోటి నీకు తెలుసో తెలియదా, నువ్వు నమస్కారం పొద్దున రోజు పెట్టదు, నాకు ఇష్టంలే. ఈ నమస్కారాలు కాలు ముక్తారు చూడు, నేను నమ్మను వాళ్ళని. ఈ కాలు ముక్తారంటే ఇంకోటి, ఇంతవరకు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఎంతో మంది అయినారు కానీ నీకు ఇంతమంది వచ్చినారు. Is a record. ఎందుకు చెప్పు, నీకు టైం కలిసి వచ్చింది. నీకోసం నేను 10,000 మందికి అన్నం పెట్టినా, అది మళ్ళీ తీసుకునే వాళ్ళే ఆ లెక్కాచారాలను మళ్ళీ. You are lucky to have all these people. So నేను అదే మాట్లాడుతా అండి, హౌస్ వైఫ్ అని. I send that.